ఆంధ్రప్రదేశ్లో మరొక హాట్ టాపిక్ ఏంటంటే ఫైబర్ నెట్కి సంబంధించి ఎవరైతే చైర్మన్ ఉన్నారో జీవీ రెడ్డి గారిని రాజీనామా చేశారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి, దీనికి సంబంధించి ఎవరైతే ఐఏఎస్లకి ఈయనకి మధ్య సరిగ్గా దీనికి సంబంధించి సమన్వయం లేకపోవటం వల్ల రాజీనామా చేసి బయటకు వస్తున్న పరిస్థితి. ఎలా చూస్తారు సార్ మీరు? కూటమి ప్రభుత్వానికి సంబంధించి దాంట్లో బీజేపీలో ఉన్నారు, ఎలా చూస్తారు జీవీ రెడ్డి అంశాన్ని?
కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు నేను జీవి రెడ్డి గారితో కలిసి పనిచేయడం జరిగింది. జీవి రెడ్డి నాకన్నా చిన్నవాడు, మంచి మిత్రుడు, కలిసి తిరిగాం, కలిసి అనేక అంశాలు చర్చించేవాళ్ళం.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుముందు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి తను రావడం జరిగింది. ముఖ్యంగా యాక్టివ్గా ఉంటాడు, అన్నీ నేర్చుకోవాలనే తపన.
హ్మ్.
అప్పట్లోనే అడ్వకేట్గా కోర్సులో జాయిన్ అయ్యాడు, ఇప్పుడు అడ్వకేట్గా ఉన్నాడు.
హ్మ్.
మరి చార్టెడ్ అకౌంటెంట్గా అప్పటికే ఉన్నాడు.
హ్మ్.
కానీ చాలా యాక్టివ్గా, ఎనర్జెటిక్గా ఉండడంతో పాటు కొంత డైనమిక్గా, ధైర్యంగా కూడా ఉంటాడు. సో కొత్తగా అధికారంలోకి వచ్చిన తర్వాత కార్పొరేషన్ చైర్మన్, మరి ముఖ్యంగా ఫైబర్ నెట్ లాంటి మంచి పోర్ట్ఫోలియో ఏదైతే ఉందో దానికి చైర్మన్ కావడం, దాంట్లో ఉన్న లోటుపాట్ల గురించి ఆయన ఏదైతే అబ్జర్వ్ చేశాడో, ముఖ్యంగా ఏ కార్పొరేషన్ అయినా, నేను కూడా ఒక కార్పొరేషన్కి చైర్మన్గా చేసి వచ్చాను, దాదాపు క్యాబినెట్ ర్యాంక్లో పనిచేశాను.
చేశారు. హ్మ్.
ఏ కార్పొరేషన్కి ఎవరు చైర్మన్ అయినా చైర్మన్కి ఏం పవర్స్ ఉండవు. Chairman powers honorary powers, executive powers అన్ని కూడా ఎండీలుగా ఉన్న వాళ్ళ దగ్గరే ఉంటాయి.
ఓకే.
ఎండీలుగా ఉన్న వాళ్ళందరూ కూడా ఐఏఎస్లు కానీ లేదా కన్ఫర్డ్ ఐఏఎస్లు కానీ ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి సంబంధించి ఎక్కువ మంది కలిసి రావచ్చు, ఎక్కువ మంది కలిసి రాకపోవచ్చు, లేదా కొంతమంది కలిసి రావచ్చు, కొంతమంది కలిసి రాకపోవచ్చు.
హ్మ్.
చైర్మన్ పెత్తనం ఏందని కొంతమంది అనుకోవచ్చు, లేదా కలిసి పని చేసుకుందాం ఎందుకని కూడా అనుకోవచ్చు. కానీ ఈ క్రమంలో తను ఏదైనా చెయ్యాలి, నాకు ఈ పదవి ఇచ్చారు, ఈ పదవి ఇచ్చినప్పుడు దీనికి పరిపూర్ణమైన న్యాయం చేయడంతో పాటు ఖచ్చితంగా ఈ సంస్థను లాభంలో పరిగెత్తించాలి అని ఏదైతే తాను కోరుకున్నాడో, వచ్చి రాగానే మొత్తం కేస్ స్టడీ లాగా మొత్తం ఫైల్స్ అన్ని తెప్పించుకొని తను చూడడం ఎలా ఉంటుందంటే, చైర్మన్ యొక్క రోలు, చైర్మన్ ఏదైనా బోర్డు మీటింగ్ ఉన్నప్పుడు మాత్రమే ప్రజెంట్ ఉంటాడు, లేదా విశేషంగా ఒక నోటీస్ లాంటిది ఇచ్చి ఒక మీటింగ్ని అరేంజ్ చేసుకోవచ్చు.
హ్మ్.
బోర్డు మీటింగ్లో మాత్రం చైర్మన్కి అన్ని వివరించాల్సిన అవసరం ఉంది. రోజువారీ తీసుకునే నిర్ణయాలు ఏవి కూడా చైర్మన్కి చెప్పాల్సిన అవసరం ఉండదు.
హ్మ్.
అంతేకాదు, కొన్ని నిర్ణయాలు ఎమర్జెన్సీ అయితే డిస్క్రిషన్ పవర్స్తో ఎండీలు వాళ్ళు చేసిన తర్వాత బోర్డు మీటింగ్లో రాటిఫికేషన్కి పెడతారు.
చేసేస్తారు. హ్మ్.
ఇవి ఒక్కోసారి చైర్మన్లకు బాధ కలిగించే అంశం, కానీ రూల్ అలా ఉంది.
హ్మ్.
సో వ్యవస్థ అలా నడుస్తుంది. లేదు ఇలా కాదు, వ్యవస్థలోనే మార్పు తేవాలంటే ప్రతి ఒక్క విషయం చైర్మన్ పరిశీలనలో ఉండాలని గవర్నమెంట్ అమెండ్మెంట్ తేవాలి చట్టసభ ద్వారా, లేదా క్రాస్ సిగ్నేచర్ చైర్మన్ కూడా ఎండి గారితో పాటు చెక్ మీద ఉండేలా చేయాలి.
ఓకే.
ఇలాంటి నిర్మాణాత్మకమైన చర్యలు చేసినప్పుడు ఏదైనా రూపాయి పోవాలన్నప్పుడు ఖచ్చితంగా కూడా చైర్మన్ గారు కూడా సంతకం పెట్టాలంటే ఇది ఎందుకు చేసామని అడుగుతాడన్న క్రాస్ చెక్ ఉంటుంది. దీన్ని భయం అని నేను అనను, క్రాస్ చెక్ ఉంటుంది. క్రాస్ చెక్ ఉన్నప్పుడు బాధ్యత ఉంటుంది. చైర్మన్గా ఉన్న వ్యక్తి 2 సంవత్సరాలే ఉంటాడు కదా, మనం ఐఏఎస్ కదా, లేకపోతే మనం ఎప్పటికీ ఉండొచ్చు. కానీ ఏ ఐఏఎస్ అయినా 2 సంవత్సరాలు ఉంటాడా, ఒక సంవత్సరమే దానికి ఎండీగా ఉంటాడో తెలియదు.
ఓకే.
చైర్మన్గా వచ్చిన వ్యక్తి 2 సంవత్సరాలు ఖచ్చితంగా ఉంటాడు. కానీ వీళ్ళు 1 సంవత్సరం ఉంటారా, 2 సంవత్సరాలు ఉంటారా, వాళ్ళకు కూడా ట్రాన్స్ఫర్లు రావచ్చు. కాబట్టి ఇక్కడ ఘర్షణ అనేది కరెక్ట్ కాదని నా అభిప్రాయం.
ఓకే.
దాంతోపాటు ఏదైతే తాను కోరుకున్నాడో, ఇంతమంది అక్రమంగా ఎంప్లాయీస్ ఊరు పేరు లేని వాళ్ళందరి పేర్లతో బిల్లులు రేజ్ చేసి శాలరీలు వెళ్తున్నాయి, ఇది కరెక్ట్ కాదని తాను భావించాడు.
అవును.
దాన్ని ఆయన తీసేస్తున్నట్టు ఏదైతే ప్రెస్ మీట్ ద్వారా చెప్పాడో, ఇక్కడ తాను చేసిన పనిలో ఎండీని కూడా కలుపుకున్నాడనే సమాచారం నాకైతే ఉంది. ఎందుకంటే నేను అడిగాను తనని, నాకు మిత్రుడు కాబట్టి, మరి నువ్వు ఇలా చేస్తున్నావు కదా, ఎండి గారు నీకు సహకరిస్తున్నారా, ఎండి గారు సంతకం లేనిదే అది హానర్ కాదు.
మిత్రుడు కాబట్టి మాట్లాడారు.
ఈ కోణంలో చూసినప్పుడు లేదు, తన సహకారం నాకు ఉందని కూడా చెప్పడం జరిగింది.
ఓకే.
కానీ కొన్ని రాజకీయ ఒత్తిళ్ళు ఏదో వచ్చినట్టు కనపడుతుంది. అంటే కొంతమందిని తీసివేయడం ఇబ్బందికరమైన పరిస్థితి ఉండొచ్చు, కొంతమంది ఇక్కడున్న వాళ్ళతో కూడా బాగా దగ్గరగా ఉండి ఉండొచ్చు.
ఓకే.
దాని కారణంతో ఎండి గారు ఆ ఫైల్ని సంతకం చేయకుండా పెట్టినట్టు మనకున్న సమాచారం.
ఓకే.
ఆ సంతకం చేయనప్పుడు తాను తొందరపడకుండా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి చెప్పి వాడు చెప్పినట్టు పోయి ఉంటే బాగుండేది. కానీ తాను చేయాలనుకున్న పట్టుదలతో ఏదైతే ఉన్నాడో, తాను చేస్తాను, వీళ్ళని తీస్తున్నానని ఏదైతే ప్రెస్ మీట్ ద్వారా చెప్పాడో దాన్ని వెనక్కి తీసుకోలేని పరిస్థితులు ఇరుక్కుపోయాడు.
ఓకే.
ముఖ్యంగా అది ఇప్పుడు ప్రెస్టేజ్ ఇష్యూ అయ్యింది. సో తను తీస్తా అనుకున్న వాళ్ళని తీయలేకపోయినప్పుడు, ఎండి గారి సహకారం లేనప్పుడు, సంస్థకు నష్టం చేస్తున్న వాళ్ళకి నెలకి 1.5 కోటి రూపాయలు మనం ఎందుకు జీతం ఇవ్వాలనుకుని డిసైడ్ అయినప్పుడు he chose the aggressive part. అంటే అగ్రెసివ్ పార్ట్ వల్ల ఏమవుతుందంటే ఐఏఎస్లు అందరూ కూడా పరిపాలనలో కీలకంగా ఉంటారు.
ఉంటారు కాబట్టి ప్రభుత్వం వాళ్ళ మాట వినాల్సి వస్తుంది.
కీలకంగా ఉన్నప్పుడు ప్రభుత్వం కూడా కొన్ని లిమిటేషన్స్లో ఉంటుంది.
ఉంటుంది.
ప్రభుత్వం చేసే ప్రతి పనిని కూడా అమలు చేయాల్సింది ప్రతి శాఖలో ఐఏఎస్లే. ఏ మంత్రి అయినా ఐఏఎస్ ద్వారానే పోవాలి, ముఖ్యమంత్రి గారైనా ఐఏఎస్ ద్వారానే పోవాలి.
దూరం పోవాలి.
సో విధానపరంగా సెక్రటేరియట్లో కానీ, లేకపోతే సీఎంఓలో కానీ, లేకపోతే జిల్లా హెడ్ క్వార్టర్స్లో కానీ అన్ని దగ్గరలో ఐఏఎస్ల యొక్క ప్రభావం గట్టిగా ఉంటుంది. గట్టిగా ఉన్నప్పుడు వాళ్ళని ప్రభుత్వం దూరం చేసుకోలేదు. అట్లనే తన సొంత కార్యకర్త, తాను నియమించిన వ్యక్తి, తాను బాగా దగ్గరగా ఫీల్ అయిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు కూడా పిలిచి మాట్లాడినట్టు జరిగింది.
చాలా ఇష్టం. అవును.
కానీ ఈ ప్రిస్టేజ్ బ్యాటిల్లో ఒక అడుగు ముందుకు వేసిన gv Reddy రాజీనామా చేశాడు. కానీ రాజీనామా చేసిన ఏదైతే పార్టీకి, పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయడం నేను కూడా ఊహించలేదు.
ఊహించలేదు.
ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి వెళ్లే ముందు కూడా నాకు చెప్పడం జరిగింది, తెలుగుదేశం పార్టీలోకి వెళ్తున్నానన్నా అంటే ఓకే, నీకు మనసు ఎలా నచ్చితే అలా చేయమని.
అలా చెయ్యి.
ఎందుకంటే అప్పటికే వైఎస్ఆర్సీపీ పార్టీలో నుంచి కాంగ్రెస్ పార్టీకి వచ్చి ఉన్నాడు కాబట్టి కాంగ్రెస్ పార్టీ నుంచి వదిలి మళ్ళీ వైఎస్ఆర్సీపీలోకి రాలేని పరిస్థితి అతనికి ఉండింది కాబట్టి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఉన్నాయి.
సో అందుకని అతను వెళ్తానన్నప్పుడు కూడా ఆల్ the బెస్టే చెప్పాం. కానీ మిత్రుడుగా మాత్రం ఎప్పుడు ఉన్నాడు. కానీ ఆ మిత్రుడితో మొన్న ఈ మధ్య రీసెంట్గా కూడా కలవడం జరిగింది. ఇన్ఫాక్ట్ ఆ రోజు నేను విజయవాడలో ఉన్న ఏదైతే ఈ సంఘటన జరగక ముందు రోజు, అంటే రిజైన్ చేయక ముందు రోజు నేను ఉన్నాను, నేను కొంతసేపట్లో వస్తాను, నిన్ను కలవాలనుకుంటున్నాను కూడా చెప్పా.
అంటే సంఘటన జరిగినప్పుడా?
కానీ రాండన్న అన్నాడు. తర్వాత నేను ఆ టైంకి ఫోన్ చేస్తే తన ఫోన్ తీయలేదు. అంటే సమ్ డిస్టర్బెన్స్ is happening అనేది నేను అప్పుడే మీడియాలో చూసా. సో ఈ టైంలో నేను కలవడం కరెక్ట్ కాదులే అనేసి కలవల.
ఓకే.
కానీ కలిసి ఉంటే బాగుండేదేమో అనిపించింది. ఎందుకంటే ఇంత గబుక్కన ఈ నిర్ణయం తీసుకోకుండా ఉండేవాడు, కానీ ఎమోషనల్గా ఫీల్ అయ్యాడు.
కొంచెం అవును తీసుకున్నారు.
కానీ నేను ఇప్పుడు కూడా కోరుకునేది, తను ఫైబర్ నెట్కి రిజైన్ చేసిన ఎంటైర్ సోషల్ మీడియా అంతా కూడా, తెలుగుదేశం పార్టీ క్యాడర్ అంతా కూడా జీవిరెడ్డికి మద్దతుగా ఉంది.
మద్దతుగా ఉంది. అవును, చాలా సాధారణ అభిమానులందరూ ఆయనకే సపోర్ట్ చేస్తున్నారు.
నేను కోరేది ఏంటంటే, నువ్వు ఇంత కష్టపడ్డావు, ఎలక్షన్స్కి ముందు నుంచి తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసావు, తెలుగుదేశం పార్టీని వదలాల్సిన అవసరం నీకు లేదు.
పనిచేసావు.
కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కూడా మళ్ళీ, లేదా లోకేష్ గారు జీవి రెడ్డిని తెలుగుదేశం పార్టీలోకి పిలుస్తారని నేనైతే నమ్ముతున్నా.
ఓకే సార్, ఆయన చేస్తున్న ప్రధాన ఆరోపణ ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో ఫైబర్ నెట్ని మొత్తాన్ని కూడా నాశనం చేసేసింది, ఎవరికి పడితే వాళ్ళకి ఇండ్లలో పనిచేసే వాళ్ళకి తీసుకొచ్చి అక్కడ ఉద్యోగాలు లక్ష లక్షలు ఇచ్చారని. నిజంగా ఆ లోపల ఏదైతే స్టడీ చేశారో ఇలాంటి కార్యక్రమం జరిగింది, మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చారు, అలాంటి అవకాశం ఉందా?
నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చి ఉండొచ్చు, అది నాకు సంబంధం లేని శాఖ, నేను చూడని శాఖ.
ఓకే, మీకు తెలియంది.
నేను పనిచేసి వచ్చిన దాని గురించి అడిగితే నేను చెప్తాను.
ఓకే, అంటే అలాంటి అవకాశం ఏదైనా ఉందా?
కానీ ఆ శాఖకి
అలాంటి చేసుకునే అవకాశం ఉందా?
అవకాశం అంటే ఏదైనా మొహమాటానికి పోయి కొన్ని నియామకాలు జరిగి ఉంటే జరిగి ఉండొచ్చు, ఎందుకంటే కొంత పొలిటికల్ అకామిడేషన్ అనేది ఉంటుంది.
చేసుకుంటే
కానీ అంత స్థాయిలో జరిగిందంటే నేను ఆశ్చర్యపోయా. ఆ నంబర్స్ చెప్పినప్పుడు 419 మందిని తీసేసిన విషయం నాకు చెప్తేనే నేను కొంత స్టన్ అయిపోయాను.
400 మంది 610
అటువంటిది సబ్సిక్వెంట్ గా 600 మంది దాకా పోయింది.
610 అంట.
సో దీన్ని చూస్తే అసలుకి నాకు ఏం అర్థం కాలేదు, ఎందుకంటే ఈ రిఫ్ట్ పెరిగిపోతుంది అని కూడా నేనైతే సూచనలు ఇవ్వడం జరిగింది.
అసలు ఎక్కడున్నారు వీళ్ళందరూ?
ముఖ్యంగా ఇది అంటే నేను కంప్లీట్గా ఒక ఒపీనియన్తో పోతున్నారు, అంటే గవర్నమెంటే ప్రక్షాళనకి ఇనిషియేట్ చేసి ఉండొచ్చు, ముఖ్యంగా ఎండి గారి సహకారం కూడా సంపూర్ణంగా ఉన్నట్టుందని నేను ఫర్దర్గా ఏం మాట్లాడలేదు.
మాట్లాడలేదు.
కానీ ఇంత రిఫ్ట్ వచ్చి గబుక్కన ఆల్ ఇన్ సడన్ జరిగిపోయింది.
ఓకే, అసలు మొత్తం అవును.
1.5 డేలో it became very serious. అంటే నేను విజయవాడలో ఉన్నప్పటికీ ముఖ్యంగా బీసీ జనార్దన్ రెడ్డి గారి మంత్రి గారి ఆధ్వర్యంలో ఒక సమావేశం జరిగింది ఆ రోజున, నేను కలుద్దాం అనుకున్న రోజు.
ఓకే.
సో దాని తర్వాత చాలా వేగంగా జరిగింది, నేను హైదరాబాద్ రావడం జరిగింది. కానీ ఇంతలోకే సడన్గా జరిగింది.
ఓకే.